శమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూసారు కదండి, ఎర్లీ మార్నింగే నేను చేసుకునే విధానం అండి. వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతాన్ని పెట్టుకొని ఇంట్లో పూజ కానీ, కిచెన్లో వంట పనులు కానీ ఇలా అన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. వచ్చి రానట్టుగా నేను పాడుకుంటూ ఉంటానండి స్వామివారి పాటలను అయితే. అలాగే ఇదిగోండి, చక్కగా ఇవాళ మీకు దోసకాయ పప్పునైతే వండే విధానాన్ని నేను ఎలా వండుతాను అనేది చూపిస్తానండి. ఇక ముందుగా అయితే దోసకాయ పప్పుకి పప్పు అయితే కడిగి పెట్టుకొని చక్కగా 2 సార్లు అందులో సరిపడా నీళ్ళు అయితే వేసుకొని కాస్త నూనె అయితే వేసానండి. ఆ నూనె వేయడం వల్ల మనకి పప్పు తొందరగా ఉడికిపోతుంది, అందుకని వేసానండి. కాస్త ఈ దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తరుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక దోసకాయలోంచి తీసిన గింజలు ఏవైతే ఉంటాయో వాటిని అలాగా అందులో ఉన్న గుజ్జుతో సహా అలాగా మనకి టీ చికెన్ లాంటిది ఉంటుంది కదా, ఆ చికెన్లోకి తీసేసుకొని కొంచెం స్పూన్తో ఇలా స్మాష్ చేసామంటే అందులో ఉన్న గుజ్జు అంతా అందులోకి వచ్చేస్తుంది. అది కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక తాలింపుకి వచ్చేసరికి వెల్లుల్లిపాయ గుడ్లు అయితే దంచి పెట్టుకుంటున్నానండి. ఇలాంటి రోలు ఒకటి ఉంటే మాత్రం భలే ఉపయోగపడుతుందండి. స్టీల్ది సేవండివి అవి కొన్నాను కానీ చెక్కవి అస్సలు నిలవలేదండి. ఏదైనా ఓల్డ్ is gold కదా, స్టోనే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నదండి. చాలా కొన్నాను నేను, 3 రకాలు కూడా కొన్నానండి. అసలు అవేమీ కూడా బాగోలేదు, ఎక్కువ రోజులు మనలేదు నాకైతే. ఇంకా తాలింపు సరుకులకైతే అన్ని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పప్పు అయితే ఈ మాత్రం ఉడికింది కదా. ఇక ఈలోగా నేను రైస్ కూడా పెట్టేసుకున్నానండి. పాల మీద మనకి ఇలా సిమ్లో పెట్టినా కూడా మీగడ కట్టిన తర్వాత పొంగుతూ ఉంటుందండి. ఇక అప్పుడు ఆ పాల మీద మీగడ అనేది తీసేసుకున్నామంటే ఆ పొంగు అనేది కిందకి వెళ్ళిపోయి సిమ్లో ఉన్న పాలే నిదానంగా మళ్ళీ స్లోగా మరుగుతూ ఉంటాయండి. మన సిమ్లో పెట్టినా కూడా పొంగుతుంటాయి చూడండి, అలాంటి పాలకైతే ఇది ఒక చిన్న చిట్కా అండి. అయితే ఇదిగోండి, నేనైతే దోసకాయ పప్పుకి మొత్తం ఈ కావాల్సినవి కూరగాయలన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. మీకు ఇష్టమైతే కనుక ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చండి. నేను టమాటా బదులుగా ఈరోజు నేను చింతపండును వాడుతున్నానండి. ఇక ఈరోజు నేను పుచ్చకాయ జ్యూస్ గురించి చెప్పట్లేదండి, మీకు లాస్ట్ చాలా వీడియోస్లో చూపించాను. పుచ్చకాయ గింజల గురించి చెప్తున్నానండి. పుచ్చపప్పు అంటే మనం బయట షాపుల్లో కొనుక్కుంటామండి. వాటిని ఏం చేస్తామంటే గ్రేవీలో మనం నాన్ వెజ్ కర్రీస్లో వాటిల్లో గ్రేవీ కోసం నానబెట్టి వేస్తూ ఉంటాము. లేదంటే డ్రై ఫ్రూట్ జ్యూస్లో కానీ లడ్డూల్లో కానీ వాడుకుంటూ ఉంటాము. బయట అంతంత రేట్లు పెట్టి కొని తెచ్చుకుంటాం కదా. న్యాచురల్గా ఇలా ఫ్రూట్తో పాటు వచ్చిన సీడ్ని ఎందుకంటే తినకుండా అలా పడేయడం. కాబట్టి మీరు జ్యూస్ చేసుకున్న తినేటప్పుడైనా సరే ఆ గింజతో పలంగా తీసేసుకోండి. మిక్సీ వేసినా కూడా అంత పెద్దగా ఏమీ అందులో వేస్టేజ్ అయితే ఏమీ రాదండి. చూసారు కదా, ఎందుకంటే ఇంకా అందులో మెత్తగా నలిగిపోతుంది కాబట్టి మనకి అందులోకి జ్యూస్లోకి వచ్చేస్తుంది అది. ఇక ఇలా నేనైతే జ్యూస్ అయితే చేశానండి. ఇవాళ ఇందులో ఇంకెటువంటి వెజిటేబుల్ వేయలేదు. ఒక్కొక్కసారి కర్బూజా కానీ కీరా కానీ అలాంటివి ఏవో ఒకటి వేస్తూ ఉంటాను. ఇవాళ అయితే న్యాచురల్గా ఇంక పుచ్చకాయనైతే ఇలా వేసాను. ఎండాకాలం కదండి, కాస్త ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువగా పుచ్చకాయనే తీసుకొస్తున్నారండి. ఇంకా తర్వాత మీకు ఇందులోకి కావాలంటే కనుక సబ్జా గింజలు, నానబెట్టిన సబ్జా గింజలు కూడా వేసుకొని తాగొచ్చండి. పిల్లలైతే ఇష్టపడితే కనుక మీరు అలా ఇవ్వచ్చు. 2 ఐస్ క్యూబ్స్ వేసేసి చల్లగా ఉంటుంది కదా, వచ్చిన వాళ్ళు ఎవరైనా గెస్ట్. ఈ బ్లూబెర్రీస్ గురించి మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. ఇవి నేను ఫుడ్లో ఇంక్లూడ్ చేసి ఇస్తున్నానండి ప్రతిరోజు అని చెప్పేసి. ఒక 125 గ్రామ్స్ అండి ఇవి. 125 గ్రామ్స్ మనకి 300, ఒక్కోసారి 250కి కూడా వస్తాయి. వీటిని ఏంటంటే రోజు ఒక 4 తినటం వల్ల మనకి భయంకరమైన క్యాన్సర్ వ్యాధుల నుంచి కొంచెం దూరంగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇవి ఇంక్లూడ్ చేసుకున్నాను. మీరు కూడా ఏమైనా సూపర్ మార్కెట్లో గట్రా దగ్గరలో ఉంటే కనుక మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటామండి. అలాంటి వాటిల్లో ఖర్చుగా భావించి తెచ్చుకొని చక్కగా ఫ్యామిలీ అంతా కూడా తినటం వల్ల మంచిదని చెప్పి చెప్తున్నానండి. ఇక దోసకాయ పప్పుకైతే పప్పు అయితే కొంచెం ఇలా ఉడికిపోయింది కదా. ఇంకా ఇప్పుడు మనం తీసుకున్న గుజ్జు అయితే అందులో వేసేసుకొని ఇందులోనూ సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఇంకా దీంతో పాటు చింతపండు గుజ్జు అండి పులుపు కోసం. దోసకాయ పులుపుగానే ఉంటుందండి, కానీ టమాటా కానీ చింతపండు గుజ్జు కానీ వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా కాస్త ఎక్కువగానే వేసానండి. మనకి పప్పు అనేది కొంచెం కారంగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసాను, కారం వేసాను. ఇక చింతపండు గుజ్జు తయారు చేసే వీడియోని మన ఛానల్లో పెట్టాను కదండి, స్టోరేజ్ చేసుకునేదాన్ని. ఒకసారి అయితే కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లేలిస్ట్లో ఉంటుంది, ఫుడ్ స్టోరేజ్ అని చెప్పేసి కొడితే అందులో వస్తుందండి. ఒకసారి అయితే చూడండి వెళ్ళి. ఎర్లీ మార్నింగే ఇలా పప్పు ఉంది కదా అని చెప్పేసి నేనైతే చపాతీ కానీ పూరీ కానీ చేద్దామనేసి అంటే వద్దు, నాకు అసలు ఆకలేయట్లేదని అన్నారండి మా పిల్లలు. సరే వద్దంటున్నారు కదా అని చెప్పి మరీ బొత్తిగా అలా ఆకలితో వెళ్తే వాళ్ళు వీక్ అవ్వచ్చు, తర్వాత వెళ్ళిన తర్వాత ఆకలేస్తే తినడానికి మళ్ళీ ఆ టైం వరకు కుదరదు కదండి. ఇంకా అలా అని చెప్పి నేనైతే అసలు వదిలిపెట్టనండి. కాస్తంత ఇలా ఒక ఆమ్లెట్ అయినా వేసి ఒక గ్లాస్ జ్యూస్ అయినా ఇచ్చి పంపిస్తూ ఉంటాను. అలాగే ఈ ఆమ్లెట్ వేసుకునే పెనాన్ని నేను ఆర్గోమెటిక్ స్టీల్, ఈ పెనం ఖరీదు 500 రూపాయలండి. నాన్ స్టిక్ పెనాలు ఎన్ని కొన్నా కూడా కోటింగ్ పోవడం లేదంటే సరిగ్గా రాకపోవడం చూసి ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చే పని లేకుండా స్టీల్ అయితే తీసేసుకుందామని చెప్పేసి నేను ఎప్పటి నుంచో చూస్తున్నానండి. కరెక్ట్గా నేను ఆ రోజున ఆయన్ని అడిగితే చెప్పారండి, అక్కడ ఉండే వాళ్ళని అడిగితే చెప్పారు. ఇంకా కేవలం మనకి ఆమ్లెట్ కోసమే డిజైన్ చేశారండి. ఇది చాలా బాగుంటుంది తీసుకోండి అని అంటే ఒక 500 రూపీస్ అండి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక ఈ రోజైతే నేను ఆమ్లెట్, బ్లూబెర్రీస్, చక్కగా పుచ్చకాయ జ్యూస్ తోటి పిల్లలకి టిఫిన్ అయితే ఇలా ఇచ్చేసాను. ఇంకా స్టీల్ అయితే మనకి ఇబ్బంది ఏమి ఉండదండి, ఎలాంటి స్క్రబ్బర్తో తోముకున్నా కూడా కదండి. ఇక అలాగే మనకి పోపు అయితే వేసేసుకుందాము. పప్పు దోసకాయ చక్కగా ఉడికిపోయింది పక్కనే. ఇంకా పోపులో ఏంటంటే కాసింత నెయ్యి, కొంచెం నూనె రెండు సగం సగం వేసుకొని పోపు పెట్టుకొని చూడండి. పప్పుచారు కానీ పప్పు కానీ సాంబార్ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ పోపులో వేసే వెల్లుల్లిపాయలు మాత్రం ఇలా దంచి వేశారంటే కనుక మంచి ఫ్లేవర్ అండి, చక్కగా దిగుతుంది.
ఈ వెల్లుల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా దోరగా వేగిన తర్వాత తిరగమూత వేసుకోవడమేనండి. ఇక వెల్లుల్లిపాయలు ఉన్నప్పుడు ఇంగువ అవసరం లేదండి. లేదంటే కనుక మనం రెండు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేసి ఏమీ అంత టేస్ట్ అనేది తెలియదు. కాబట్టి నేను ఇంగువ ఇందులో వేయలేదండి. ఇక అలాగే మనకి ఎండాకాలం కూడా మనకి ఏంటంటే పప్పు అనేది ఇలా విడిగా వండుకుంటేనే మనకి సాయంత్రం వరకు నిలవ ఉంటుందండి. అదే కుక్కర్లో వేసేస్తే కనుక మెత్తగా అయిపోతుంది. తర్వాత అది మళ్ళీ సాయంత్రానికి చలివాసన రావడం, బరబరలాడటం అలా అవుతుందండి. ఇలా వండుకోవడం వల్ల ఏంటంటే ఈవినింగ్ వరకు కూడా మనకి పప్పు అనేది పాడవకుండా ఉంటుంది, మార్నింగ్ ఎప్పుడు వండినా సరే. ఇక ఇదండి, తిరగమూత వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు ఆ పోపులో ఉడకనిస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇక ఇదండి నేను దోసకాయ పప్పు వండే విధానం అయితే. మీకు వీడియో నచ్చితే కనుక వీడియోలో ఏం విషయం నచ్చినా కూడాను చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఉంటానండి, మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. ఉంటాను.